Khedarnath ఆలయం సెట్ హైదరాబాద్లో ఉన్న ఆధ్యాత్మిక కళాఖండం. Hyderabad నగరం ఎంతో వైభవంగా ప్రసిద్ధి చెందింది. ఇటీవల సెప్టెంబర్ హైదరాబాద్లో మహాగణేష్ ఉత్సవం ఈ నగరం మరో అద్భుతాన్ని సృష్టించింది. కెదారనాథ్ ఆలయం సెట్. హైదరాబాద్లో మహాగణేష్ ఉత్సవం ఒక గొప్ప ఆధ్యాత్మిక వేడుకగా జరుపుకుంటారు. ఈ పండుగ శ్రద్ధ, భక్తి, సాంస్కృతిక సంఘీభావం కలగలిపిన అద్భుత సందర్భం. విఘ్నేశ్వరుడిని ఆరాధించడం ద్వారా జీవితం నుంచి విఘ్నాలను తొలగించి శుభమార్గం వైపు అడుగులు వేయాలని భక్తులు విశ్వసిస్తారు. నగరంలోని ప్రతి వీధి వినాయక విగ్రహాలతో, గీతాలతో మరియు జ్యోతి వెలుగులతో కదలాడుతూ ఉంటుంది. భక్తుల నినాదాలు గణపతి బప్పా మోరియా తో గగనమెరగలవు. హైదరాబాద్లో ప్రత్యేకంగా భారీ విగ్రహాలు ప్రతిష్ఠించి ఉత్సవం నిర్వహించడం ఆనవాయితీగా ఉంది. ఈ పండుగ సమాజానికి ఏకత్వాన్ని, భక్తి శక్తిని మరియు ఆనందాన్ని ప్రసాదించే ఒక పుణ్యకార్యం. Hyderabad నగరం ఎంతో వైభవంగా ప్రసిద్ధి చెందింది. ఇటీవల సెప్టెంబర్ హైదరాబాద్లో మహాగణేష్ ఉత్సవం ఈ నగరం మరో అద్భుతాన్ని సృష్టించింది. కెదారనాథ్ ఆలయం సెట్. కెదారనాథ్ ఆలయం సెట్ హైదరాబాద్లో. ఈ సెట్ ఆధ్యాత్మిక అనుభూతిని కలిగించే విధంగా రూపొందించబడింది. ఈ సెట్ను అత్యంత ప్రతిష్టాత్మకంగా, పరిపూర్ణమైన ఆర్ట్ డైరెక్షన్తో రూపకల్పన చేయడం జరిగింది. హిమాలయాల్లోని అసలైన కెదారనాథ్ ఆలయానికి ప్రతిరూపంగా నిలిచే ఈ నిర్మాణం ప్రతి రాయి, గోడ, శిల్పంతో దేవాలయ దివ్యత్వాన్ని ప్రతిబింబిస్తుంది. ఈ కెదారనాథ్ ఆలయం సెట్లో ప్రతి భాగం అత్యంత శ్రద్ధతో తయారు చేయబడింది. దేవాలయ గోపురం నుంచి గర్భగృహం వరకు ప్రతి అంశం భక్తులను ఆహ్లాదపరుస్తూ ఆధ్యాత్మికతను నింపుతుంది. కేదార్నాథ్ పర్వతాల నడుమ నీటి కాలువలు ప్రకృతి సౌందర్యానికి, ఆధ్యాత్మిక శాంతికి ప్రతీకగా నిలుస్తాయి. మంచు పర్వతాల నడుమన సాగే ఈ చల్లని నీటి కాలువలు భక్తులకు ఆహ్లాదాన్ని, మానసిక శాంతిని అందిస్తాయి. ఈ పరిసరాలు శివుడి సాన్నిధ్యాన్ని మరింత ప్రగాఢంగా అనుభవించేందుకు సహాయపడతాయి. కాలువల చల్లని ప్రవాహం మరియు పర్వతాల సౌందర్యం కలిసి భక్తి భావనను మరింత గాఢతరం చేస్తాయి. ఈ దృశ్యాలు చూసేటప్పుడు శివుడి ఆరాధనలో మునిగిపోవాలని అనిపించకమానదు. ప్రకృతి ఆధ్యాత్మికతను తన హృదయంతో కదిలించే ఈ ప్రదేశం భక్తులకు ఒక పుణ్యక్షేత్రం వంటిది. నీటిపుటలు శివలింగంపై పడటం ఒక అత్యంత ఆధ్యాత్మిక అనుభవంగా భావించబడుతుంది. ప్రకృతి సౌందర్యం మరియు భక్తి పరిపూర్ణంగా మిళితమై ఈ దృశ్యం భక్తుల హృదయాలను మంత్రముగ్ధం చేస్తుంది. నీటిపుటలు శివలింగంపై పడి ఆ స్వరాలు శివతాండవ నాదాన్ని ప్రతిబింబించినట్లుగా అనిపిస్తాయి.
ఈ ప్రకృతి అద్భుతం దేవుడి సాన్నిధ్యాన్ని స్పృశించేలా చేస్తుంది. ప్రకృతి మరియు ఆధ్యాత్మికత కలిసిన ఈ అద్భుతం ప్రతి ఒక్కరికి ఆత్మ సంతృప్తిని, శాంతిని అందిస్తుంది. రాత్రిపూట దీపాల వెలుగులో ఈ కెదారనాథ్ ఆలయం సెట్ ఒక అపూర్వ దృశ్యాన్ని సృష్టిస్తుంది. మౌంట్ కేదార్ వాతావరణాన్ని Hyderabad లోనే అనుభవించగల అవకాశం కలిగించడం ఈ ప్రాజెక్ట్ ముఖ్య ఉద్దేశ్యం. భక్తులకు కూడా ఇది ఒక ఆధ్యాత్మిక ప్రయాణంగా భావించబడుతుంది. ఆలయం ముందు ఏర్పాటు చేసిన స్నో ఎఫెక్ట్, తులసి కోటలు మరియు పూజా మండపాలు అందరినీ ఆకట్టుకుంటాయి. ఈ సెట్ రూపకల్పన చేసిన కళాకారులకు, డిజైనర్ టీంకు మరియు వర్క్ ఫోర్సుకు ఎంతో కృతజ్ఞతలు తెలియజేయాలి. ఈ అద్భుతమైన సెట్ Hyderabad కు ఒక నూతన గర్వకారణంగా నిలిచింది. ప్రతి ఒక్కరూ ఈ కేదారనాథ్ ఆలయం సెట్ను దర్శించి ఆధ్యాత్మిక అనుభూతిని పొందాల్సిందే. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. నమస్తే. నా best content by MV Mohan Sai బ్లాగ్లో మీకు ఉపయోగకరమైన మరియు ఆసక్తికరమైన కంటెంట్ను అందించడమే నా ముఖ్య ఉద్దేశ్యం. నా బ్లాగ్లో మీరు వివిధ అంశాలపై వినూత్నమైన విశ్లేషణలు, ప్రేరణాత్మక కథలు మరియు ఉపయోగకరమైన సమాచారాన్ని పొందవచ్చు. మీ అభిప్రాయాలు నా కోసం అమూల్యమైనవి. కాబట్టి బ్లాగ్ మీకు నచ్చితే తప్పక లైక్, షేర్, కామెంట్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. మీ మద్దతు నాకు మరింత ఉత్తమమైన కంటెంట్ అందించేందుకు ప్రేరణ ఇస్తుంది. ధన్యవాదాలు. Thank you. ఓం నమః శివాయ.